సమూయేలు గ్రంథం రెండు పుస్తకాలు, మొదటి గ్రంథం, రెండవ గ్రంథం. సమూయేలు మొదటి గ్రంథం యొక్క సమీక్ష ఇదనో నేను చెబుతాను. వాస్తవంగా హెబ్రీ బైబిల్లో ఇది ఒకే పుస్తకంగా ఉంది. సమూయేలు 1, 2 గ్రంథాలు రెండు ఒకే పుస్తకంగా రాజుల మొదటి గ్రంథం అనే పేరు మీద ఉంది. అయితే క్రొత్త నిబంధన గ్రంథం గ్రీకులోకి తర్జుమా చేస్తున్న సందర్భంలో బైబిల్ గ్రంథాన్ని 1, 2 సమూయేలు గ్రంథాలుగా రాజుల మొదటి గ్రంథాన్ని విభజించారు. ఆ తరువాత రాజులు కూడా రెండు గ్రంథాలుగా విభజించారు. సమూయేలు 1, 2 గ్రంథాల్లో ఇరువురు రాజుల చరిత్ర ప్రధానంగా ప్రస్తావనకుంది. సమూయేలు జననం ప్రారంభం, ఇశ్రాయేలీయులు తమ కొరకు రాజు కావాలని కోరుకున్న సందర్భాన దేవుడు సౌలును, బెన్యామీను గోత్రానికి చెందిన సౌలును రాజుగా అనుగ్రహించాడు. ఆ తరువాత దావీదును దేవుడు రాజుగా అనుగ్రహించాడు. సౌలు చరిత్ర వరకు ఒకటవ గ్రంథం సమూయేలు ఒకటవ గ్రంథంలో పూర్తి చేశాడు. దావీదు యొక్క పరిపాలన ప్రారంభం ముగింపు వరకు సమూయేలు రెండవ గ్రంథంలో తెలియజేస్తూ వచ్చాడు. ఈ గ్రంథాన్ని యొక్క రచయితగా మనం చరిత్రలో నలుగురిని చెప్పుకోవచ్చు. ఒకరు సమూయేలు, రెండు దావీదు. దావీదు కాలంలో ఉన్న నాతాను ప్రవక్త, గాదు ప్రవక్త. ఈ వీరు రాశారనేది చెప్పగా డేక్స్ బైబిల్లో యెషయా భక్తుడు కంపైల్ చేసినటువంటి బుక్గా కూడా వర్ణించాడు. సమూయేలు యొక్క చరిత్ర పూర్తిగా మనకు ఈ రెండు గ్రంథాలలో సవివరంగా కనిపిస్తుంది. మెయిన్ హీరో చాలా అద్భుతమైన వ్యక్తి సమూయేలు గారు. సమూయేలు చరిత్ర మనం గమనిస్తే సమూయేలు అనే మాటకు అర్థం గాడ్ హర్డ్, దేవుడు వినెను, or the name of God, దేవుని నామము అని పేరు వస్తుంది. తర్వాత ఈ సమూయేలు గారి యొక్క వంశాన్ని గనుక మనం చూచినట్లయితే ఎఫ్రాయిము మన్యములో రామతయిం సోఫోము అనే పట్టణంలో ఇతని యొక్క కుటుంబాలను గురించి చూస్తే లేవీయుడిగా చెప్పబడింది.
లేవీయుడిగా చెప్పబడింది. లేవీయులలో సూపీయుడు అన్నారు. సూపు అనే తరానికి చెందినటువంటి వాడు కాబట్టి ఇక్కడ పేర్లు చూస్తే మీరు తండ్రి పేరు ఎల్కానా అని, అతని జనరేషన్స్ వెనక్కి వెళితే సూపు, తోహు, ఎలీహు, ఎరోహాము అనేటువంటి 5గురు పేర్లు ఇక్కడ కనిపిస్తాయి. వీరితో పాటుగా ఇతడు లేవీయుడిగా పేర్కొనబడ్డాడు. లేవీ గోత్రం. సమూయేలుతో పేరిస్తే 7 జనరేషన్స్, 7 జనరేషన్స్ సమూయేలుతో లెక్కేస్తే 7 తరాల పేర్లు గుర్తించబడి చెప్పబడినటువంటిది రికార్డ్ ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఇశ్రాయేలీలలో నీ పేరేమిటి అనే మాటకు జవాబు చెప్తే ఈ 7 తరాల యొక్క వివరణ ఇవ్వాల్సిందే, అది అర్థం. కనుక సమూయేలు మొదటి గ్రంథం యొక్క సమీక్ష మనం చూస్తే సంఖ్యాపరంగా ఇది పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో 9వ పుస్తకం. దీనిలో 31 అధ్యాయాలు, 810 వచనాలు, 25,049 పదాలు, 157 ప్రశ్నలు, 29 దైవ వర్తమానాలు, 4 వాగ్దానాలు, 117 దైవ ఆజ్ఞలు, 57 జరగబోయేటువంటి విషయాలు ఈ గ్రంథంలో రాశాడు. మరలా చెబుతాను, ఇది 9వ పుస్తకం, 31 అధ్యాయాలు, 810 వచనాలు, 25,049 పదాలు, 157 ప్రశ్నలు, 4 వాగ్దానాలు, 29 దైవ సందేశాలు, 117 కట్టడలు, 57 జరగబోవు విషయాలు, ప్రిడిక్షన్స్. ఈ గ్రంథంలో ప్రత్యేకంగా సంఖ్యాపరంగా చూస్తాం. అలాగే సౌలు కాలంలో జరిగిన 12 యుద్ధాలను గురించి కూడా ఇందులో మనం ఈ పుస్తకంలోనే చూస్తాం. ఇక గ్రంథాన్ని 3 భాగాలుగా విభజించవచ్చు. 31 అధ్యాయాలను 3 భాగాలుగా విభజించవచ్చు. మొదటి భాగం, మొదటి 7 అధ్యాయాలు న్యాయాధిపతులలో చివరివాడుగా లెక్కించబడుతున్న ఈ సమూయేలుకు ఏలీ యొక్క శిష్యరికంలో పెరిగాడు. ఏలీ వేరు, ఏలియా వేరు. ఏలీ యాజకుడు, షిలోహు దేవాలయంలో 7వ ప్రధాన యాజకుడు అహరోను తర్వాత.
కనుక ఆ ప్రధాన యాజకుడి కాలంలో షిలోహులో 440 సంవత్సరాల చరిత్ర ఉంది షిలోహు దేవాలయానికి. ఇశ్రాయేలీలు యెరూషలేములో సొలొమోను గారి కాలంలో దేవుని మందిరం పర్మనెంట్ టెబర్నికల్, పర్మనెంట్ టెంపుల్ కట్టక పూర్వం 440 సంవత్సరాల చరిత్ర షిలోహులో గాడ్స్ టెంపుల్, గాడ్స్ ఆల్టర్, ఆ యొక్క మందసం ఉన్నట్టుగా మనం చూస్తాం. కనుక ఈ మొదటి 7 అధ్యాయాల్లో సమూయేలు జనన విధానం, సమూయేలు జన్మించిన తరువాత షిలోహు దేవాలయంలో పరిచర్యార్థం విడిచిపెట్టబడటం, అదే సందర్భంలో ప్రధాన యాజకుడుగా ఉన్న ఏలీకి ఉన్న ఇద్దరు కుమారులు హోఫ్ని, ఫినేహాస్ అనేటువంటి ఇద్దరు కూడా దుర్మార్గులుగా ఉన్నారు. దేవుని ప్రజలతో చెడుగా ప్రవర్తించారు, స్త్రీలతో వ్యభిచరించారు. అది తెలిసి కూడా ఏలీ గారు మాట్లాడలేకపోయాడు. దేవుని కంటే బిడ్డలకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చేశాడు ఏలీ గారు. ఏలీ భారీకాయుడు, స్థూలకాయుడు, సింహాసనం మీద కూర్చొని ప్రార్థిస్తూ ఉండేవాడు. అయితే దేవుని యొక్క ఉగ్రత ఇశ్రాయేలీల మీదకు రాబోతోందని, మందసం ఫిలిష్తీయుల చేత పట్టబడబోతోందని, ఒకే దినాన ఏలీ కుమారులు చంపబడబోతున్నారనేటువంటి భవిష్యత్తును దేవుడు 12వ ఏట సమూయేలుకు బయలుపరిచాడు. బాలుడుగా సమూయేలు ఉన్నప్పుడే సమూయేలుకు దేవుడు ముందస్తుగా బయలుపరిస్తే సమూయేలు ద్వారా ఏలీ తెలుసుకుని దేవుని చిత్తమే జరుగుద్దిలే అని ఊరుకున్నాడు. అంతేగాని వారిని గద్దించి ఖండించి పాపం చేయకుండా ఆపలేకపోయాడు ఏలీ. దాని కారణంగా హోప్ని ఫినేహాసులు ఒకే దినాన్ని చనిపోయారు. ఫిలిష్తీయులు యుద్ధానికి వచ్చారు. ఫినేహాసు భార్య ఆమె కూడా గర్భవతిగా ఉండి కృంగి మోకాళ్ళ మీద బిడ్డకు జన్మనిచ్చి చనిపోతూ ఒక పేరు పెట్టింది. ఏమిటంటే ఈకాబోద్ అని పేరు పెట్టింది. ఈకాబోద్ అంటే ప్రభావం వెడలిపోయింది, ఇశ్రాయేలీలలో నుండి ప్రభావం, దైవ ప్రభావం వెడలిపోయింది అని అర్థం వచ్చేట్లు ఈకాబోద్ అని పేరు పెట్టింది తన కుమారుడికి. ఆ తర్వాత ఆవిడ కూడా చనిపోయింది. ఈ వార్త తెలిసినటువంటి ఏలీ వెనక్కి పడిపోయాడు, షాక్కు గురై వెనక్కి పడిపోయాడు. భారీకాయుడు, స్థూలకాయుడు కనుక మెడ ఎముక విరిగిపోయి అతడు చచ్చిపోయాడు. ఫిలిస్తీన్లు మందసం పెట్టి ఎత్తుకెళ్ళిపోయారు. ఫిలిస్తీన్లకు 5 ప్రాంతాలు ఉన్నాయి. దాగోను దేవత వారి ప్రధాన దేవత, ఎక్రోను దేవత కూడా వారికే ఉంది.
ఎప్పుడైతే ఫిలిష్తీయులు తీసుకుని వెళ్ళి దాగోను దేవత గుడిలో మందసాన్ని పెట్టారో ఉదయానికల్లా దాగోను దేవత ముక్కలైపోయింది. ఆ తర్వాత ఫిలిస్తీన్లను దేవుడు బాధించాడు. గాతు వారిని, గాజా వారిని, ఎక్రోను వారిని, వారందరిని బాధిస్తూ వస్తే వారికి అర్థమైంది, దేవుని యొక్క మందసం మేము తెచ్చుకున్నాం, దేవునికి ఇష్టం లేదని. మరలా దాని స్వస్థలానికి పంపించటం కొరకు ఏదైనా చేయడానికి వాళ్ళు ఇష్టపడ్డారు. దహన బలు ఇవ్వటానికి, సమాధాన బలు ఇవ్వటానికి వాళ్ళు ముందుకు వచ్చారు. బంగారాన్ని కూడా వాళ్ళు ఇవ్వటానికి ముందుకు వచ్చారు. ఆ విధంగా మందసం పట్టుబడటం, ఫిలిష్తీయులు దేవుడు బాధించటం, ఒక పెద్ద యుద్ధం జరగటం, ఇశ్రాయేలీయులు ఫిలిష్తీయులు అణిచేయటం, ఇవన్నీ కూడా మొదటి 7 అధ్యాయాల్లో రాస్తూ వచ్చాడు. అన్నిటికంటే విశేషం ఏమిటంటే సమూయేలు జననం. జననం విషయంలో కొన్ని గాడ్స్ స్టేట్మెంట్స్ కొన్ని భిన్నంగా కనిపిస్తాయి, చాలా లోతైన అర్థాలతో కూడినటువంటివి అన్నమాట. హన్నా యొక్క గర్భాన్ని దేవుడు మూసివేసి ఉంచాడన్నాడు. పరిస్థితులను ఆయన మానిటర్ చేశాడు అనేది రాస్తున్నాడు. ఎల్కానాకు ఇద్దరు భార్యలు, పెనిన్నా, హన్నా. పెనిన్నాకు సంతానం కలిగారు, హన్నాకు సంతానం లేరు. అందుకే ఆవిడ ఏడుస్తూ షిలోహు దేవాలయానికి వెళ్ళి ఏడ్చి ఏడ్చి ప్రార్థన చేసింది. ఏలి అనుకున్నాడు ఆమెను గూర్చి, ఈమె ఉదయాన్నే ద్రాక్షారసంతో మత్తురాలు అయిందనుకున్నాడు. కానీ ఆమె దుఃఖంతో ప్రార్థన చేసింది. ఏలి జవాబిచ్చాడు, దేవుణ్ణి మనం వింటాడు పొమ్మని. హన్నా తనకొక కుమారుని ఇస్తే దేవుని కొరకు నాజీరు చేసి షిలోహు దేవాలయంలో పరిచర్య కొరకు అప్పగిస్తానని మాట ఇచ్చింది. దేవునికి ప్రమాణం చేసింది. దేవుడు ఆమె ప్రార్థన ఆలకించి కుమారుని ఇచ్చాడు. సమూయేలు అని పేరు పెట్టింది. సమూయేలును పాలు విడవగానే షిలోహు దేవాలయానికి తెచ్చి వదిలేసింది. పరిచర్య చేస్తున్నాడు. దేవుడు అతను పిలిచాడు. ఏలీ గుర్తెరిగాడు, కానీ సమూయేలు పసివాడు, అతనికి తెలియలేదు దేవుని పిలుపు అంటే ఏంటని. అలా ప్రారంభమైనటువంటి గ్రంథం మొదటి 7 అధ్యాయాల తర్వాత 8 నుండి 15 వరకు ఇశ్రాయేలీయులు మోనార్కీని కోరుకున్నారు. థియోక్రసీ అంటే లెడ్ బై గాడ్, దేవుని చేత నడిపించబడే రాజ్యం థియోక్రసీ అన్నారు. దాని నుంచి మోనార్కిజం. మోనార్క్ అంటే కింగ్ అని అర్థం, అంటే లెడ్ బై కింగ్. ప్రజలు అన్యజనాంగం వలె తమను కూడా పరిపాలించడానికి ఒక రాజు కావాలని కోరుకున్నారు. ఎందుకంటే న్యాయాధిపతుల గ్రంథంలో చాలా దారుణమైనటువంటి పరిస్థితులు దైవ సేవకులు, ప్రవక్తలు, అలాగే సంరక్షకులు ఉన్నవారు వారు చేసినటువంటి చెడును బట్టి రాజు కావాలని కోరుకున్నారు ఇశ్రాయేలీయులు. దేవుడు సన్నిధికి వెళ్ళి సమూయేలు ఏడ్చాడు, దేవా వారు నిన్ను విసర్జించారయ్యా, రాజు కావాలంటున్నారు ఏడిస్తే దేవుడు జవాబిచ్చాడు, వారు కోరుకున్నట్టుగా వారికి రాజుని వైతే అతడు ఎలా ఉంటాడంటే వారిని వారి పిల్లలను బానిసలుగా చేసుకునేవాడుగా, తన రథానికి ముందు పరిగెత్తించేవాడుగా ఉంటాడు. అన్నీ చెప్పినా కూడా వారు రాజే కావాలని కోరుకున్నారు. బెన్యామీను అల్పగోత్రం, 12 గోత్రాలు, అందుకని బెన్యామీనులో నుంచి సౌలును తీసుకొచ్చాడు. గాడిదలు తప్పిపోతే తండ్రి యొక్క గాడిదలు వెతుక్కుంటున్నాడు. కాబట్టి అందరికంటే ఎత్తైన వాడుగా ఉన్నటువంటి సౌలును రాజుగా ఎన్నిక చేసి ఇచ్చాడు దేవుడు. సమూయేలు యొక్క గొప్పతనం ఏమిటంటే last judge and first prophet after Moses. మోషే తర్వాత మళ్ళా ఇశ్రాయేలీలకు ఒక ప్రవక్తగా, దీర్ఘదర్శిగా, న్యాయాధిపతిగా, అంతేకాదు ఒక జడ్జిగా అతను ప్రవర్తన చేశాడు. ఇతను సంచారం చేసినటువంటి స్థలాలు మనకు చాలా తేటగా చెప్పబడ్డాయి. ప్రతి సంవత్సరం బేతేలుకి వెళ్ళేవాడు. అలాగే బేతేలుతో పాటుగా మరియు ప్రతి సంవత్సరం గిల్గాలు, మిస్పాలకు కూడా వెళ్ళేవాడు. వెళ్ళి అక్కడ తీర్పులు తీరుస్తూ ఉండేవాడు. రామా అనేటువంటి ఊరిలో స్థిర నివాసం ఏర్పాటు చేసుకున్నాడు. అతని కాలంలో ఫిలిష్తీయుల మీద చాలా గొప్ప విజయాలను నమోదు చేసుకున్నారు ఇశ్రాయేలు జనాలు. సమూయేలు యొక్క క్యారెక్టర్ మనం చూస్తే ప్రేయర్ వారియర్. సమూయేలు గొప్ప ప్రార్థనా యోధుడు. దేవునికి అతని పట్ల ఉన్న ప్రణాళిక చాలా గొప్పది. అతని ద్వారా దేవుడు జరిగించిన కార్యాలు విన్నవారి చెవులు గింగురుమంటాయి అన్నట్లుగా దేవుడు ఆ వ్యక్తిని ఏర్పాటు చేసుకున్నాడు. సమూయేలు సౌలు రాజు యొక్క పరిపాలనను గూర్చిన వివరాలు 8వ అధ్యాయం నుండి 15వ అధ్యాయం వరకు ఉన్నాయి. సౌలు రాజుగా అభిషేకించబడటం, అమాలేకీయులతో యుద్ధానికి వెళ్ళమని దేవుడు సూచించినప్పుడు సమూల నాశనం చేయమంటే నాశనం చేయకుండా అగగు అనేటువంటి రాజును, బలమైనటువంటి ఎడ్లను, గుర్రాలను తీసుకొచ్చుకున్నాడు. దేవుని మాట వినకపోయినందున దేవుడు సౌలును విసర్జించాడు. అయినా అది అతనికి తెలియలేదు. ఆఖరికి సౌలు కర్ణపిశాచి కలిగిన వారిని ఆశ్రయించాడు. సమూయేలు మరణానంతరం సౌలును దేవుడు విడిచి అతనికి జవాబు ఇవ్వకపోయేటప్పటికీ నిషేధించబడినటువంటి క్షుద్ర దేవతల పూజలు చేశాడు.
ఆ విధంగా సోదె చెప్పేవారితో, కర్ణపిశాచాలతో ఉండే వారితో సంబంధాలు పెట్టుకున్నాడు. స్పిరిచువల్ బ్యాంక్రప్సీకి వెళ్ళాడు. రాజ్యకాంక్షతో రగిలిపోయాడు. అధికారాన్ని కాపాడుకోవాలనుకున్నాడు. దేవుని చేత తనకు అనుగ్రహించబడాల్సిందిగా ఉన్నటువంటి రాజరికాన్ని తన సొంత శక్తితో సాధించాలని ప్రయత్నం చేశాడు. తాను ఎస్టాబ్లిష్ కావాలని ప్రయత్నం చేశాడు సౌలు గారు. అంతేకాదు, సౌలు దేవునికి వ్యతిరేకమైనందున దేవుడు అతన్ని విడిచిపెడితే అయినా కూడా చాలా కాలం అతడు పదవిలో కొనసాగాడు. అతని కుటుంబం నీరసిల్లిపోయింది. తర్వాత మనకు 16వ అధ్యాయం నుంచి 31వ అధ్యాయం వరకు చూస్తే దావీదు అభిషేకించబడటం, దావీదు గొలియాతును చంపటం, దావీదు యోనాతాను స్నేహితులుగా మారటం, తర్వాత సౌలు దావీదును పగబట్టి వెతకటం, అభిషిక్తుడైనటువంటి సౌలును దావీదు చంపకుండా విడిచిపెట్టడం, అవకాశాలు దొరికినా విడిచిపెట్టడం, ఇదంతా కూడాను 16వ అధ్యాయం నుంచి 31వ అధ్యాయం వరకు ఈ మొదటి సమూయేలు గ్రంథంలో వ్రాయబడినట్లుగా చూస్తాం. సమూయేలు మొదటి గ్రంథం ప్రారంభం అంతా కూడా గ్రేట్ బిగినింగ్స్ ఉంటాయి, కానీ సాడ్ ఎండింగ్స్ ఉన్నాయి. సమూయేలు గ్రంథం మొదటి గ్రంథంలో సౌలు యొక్క దీనావస్థ చివరికి వచ్చేవాడు కనిపిస్తుంది. దావీదు చక్రవర్తి అవటం మొదలు దావీదు పరిపాలన ఉన్నటువంటి సంవత్సరాలన్నింటిని గుర్చి రెండో గ్రంథంలో సమూయేలు గ్రంథంలో వ్రాస్తూ వచ్చాడు. ఈ విధంగా మనం చూస్తున్నప్పుడు సమూయేలు గ్రంథం చాలా ఉత్కృష్టమైనటువంటిది. దీనిలో ఇశ్రాయేలీయులు న్యాయాధిపతుల కాలములో తాము ఎదుర్కొన్న పరిస్థితుల నుండి ఏ విధంగా దేవునికి నమ్మకస్తులుగా ఉండటానికి, అపనమ్మకస్తులుగా ఉండటానికి తిరుగులాడుతూ వచ్చారో తెలియపరచడానికి రాసినటువంటిదే ఈ సమూయేలు మొదటి గ్రంథం. దీనిలో ప్రధానమైనటువంటి ముఖ్య మూల వచనం ఏమిటంటే 8వ అధ్యాయం, సమూయేలు మొదటి గ్రంథం 8వ అధ్యాయం 7, 8, 9 వచనాలు నేను చదువుతాను, ఒకసారి చూడండి. అందుకు యెహోవా సమూయేలునకు సెలవిచ్చినదేమనగా, జనులు నీతో చెప్పిన మాటలన్నింటి ప్రకారము జరిగించుము. వారు నిన్ను విసర్జించలేదు గాని తమ్మను ఏలకుండా నన్నే విసర్జించారు. వారు నన్ను విసర్జించి ఇతర దేవతలను పూజించి నేను ఐగుప్తులో నుండి రప్పించిన నాటి నుండి నేటి వరకు తాము చేయించు వచ్చిన కార్యాలన్నింటి ప్రకారం వారు నీ ఎడల జరిగిస్తున్నారు. వారు చెప్పిన మాటలను అంగీకరించుము. అయితే వారిని ఏలబోవు రాజు ఎట్టివాడగునో నీవే సాక్షివై వారికి దృఢముగా తెలియచేయము. ఇది మూలవచనం. దేవుని తిరస్కరించి మానవ రాజులను అన్య జనాంగము వలె తమకును కావాలని కోరుకున్నటువంటి ఇజ్రాయేలు జనాంగం యొక్క భ్రష్టత్వం ఇందులో కనిపిస్తాం.
కనుక సమూయేలు మొదటి గ్రంథం 31 అధ్యాయాలు, 810 వచనాలు, 25,049 పదాలు. ఇవి ధ్యానం చేయటానికి